అందుకని అది వేసుకుంటే టీబీ రాదు. అలానే ప్రతి ఒక్క పోలియో ఉంది. పోలియో చుక్కలు వేసుకున్నందువల్ల లేదా పోలియో
యద్భూతం యచ్చ భవ్యం స్వశేష్యానः ఇదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతో ఛాయాగుశ్చ పురుషః పాదాస్య విశ్వా
ప్రజాపతిష్టాది గర్భే అంతః అజాయమానో బహుధా విరాజతే తస్య ధీరా పరిజానంతి యోనిం మరీచీనాం వయమిచ్చन्ति वेधसः यो देवेभ्यो आतपति यो देवानां पुरोहितः पूर्वो यो देवेभ्यो जातः अमोर्धाय
ఓం సహస్రశీర్షా పురుషః
సహస్రాక్ష సహస్రపాద్
శుభముహూర్తో భూత్వా ఓం వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్సుపారే రూపాణి సిద్ధ్యధీరः అభివదన్యదాస్తే ఆదిత్యవర్ణం తమసస్సుపారే రూపాణి సిద్ధ్యధీరः
నామాని కృత్వా నామాని కృత్వా అభివదన్యదాస్తే ధాతా పురస్తాద్యముదాయహాన
సార్ ఇటు చూడండి సార్.
ప్రతిశస్రः తమేవ విద్వానమృతయः భవతి నాన్యః పంథా విద్యతే జనాయ.
ప్రజాపతి గర్భే అంతః
అజాయమానో మృదా విజాయతే తస్య ధీరాం పరిజానంతి యోనిం మరీచీనాం
పదమిచ్చంతి వేదసః
తమేవం విద్వానమృతయః భవతి నాన్యః పన్థా విద్యతే జనాయ.
ప్రజాపతి గర్భే అంతః
అజాయమానో.
33/11 kV సబ్స్టేషన్ని శంకుస్థాపన చేయటం అయింది. తొందరలోనే 4 నెలలు 5 నెలల్లో దీన్ని వినియోగంలో తీసుకుని వస్తాము. ఎందుకంటే ఈ ప్రాంత అవసరాలని రోజు కరెంటుకి సంబంధించి వినియోగం పెరుగుతూ ఉంది, దానికి తగ్గట్టే డెవలప్మెంట్ కూడా చేయాలి. అందుకని సబ్స్టేషన్స్ నిర్మాణం చేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా ఇవాళ ఇక్కడ సబ్స్టేషన్ పెట్టాం. ఈ ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఇప్పటిదాకా 12 సబ్స్టేషన్స్ ఇచ్చాం. లోడు ఆధారంగా, అంటే లోడ్ ఎక్కడ ఉంటే అక్కడ ఆలస్యం చేయకుండా సబ్స్టేషన్స్ ఇస్తాము. అగ్రికల్చర్ కనెక్షన్స్ అయితే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదట 45,000 అగ్రికల్చర్ కనెక్షన్స్ ఇచ్చాం. మళ్ళీ ఒక 25,000 అగ్రికల్చర్ కనెక్షన్స్ ఇచ్చాం. రైతులు కూడా ఇబ్బంది లేకుండా ఉండాలనే ఉద్దేశంతో ఎప్పటికప్పుడు అగ్రికల్చర్ కనెక్షన్స్ కూడా ఇస్తూ ఉన్నాము. దాంతోపాటు పిఎం సూర్య గారు మన ఇళ్ళ మీద మనమే కరెంటు ఉత్పత్తి చేసుకొని ఇబ్బంది లేకుండా ఉండటం కోసం అదొక సిస్టమ్ తయారు చేసాము. ఇప్పుడు ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా 10,000 కనెక్షన్స్ ద్వారా ఇళ్ళ మీద కరెంటు సూర్యగారి ద్వారా పెట్టమని చెప్పాము. అది మన ఎమ్మెల్యేలు కానీ అధికారులు కానీ బ్యాంకర్స్తో మాట్లాడి ఆ ప్రక్రియ చాలా వేగవంతంగా చేయాల్సిన అవసరం ఉంది. అది కూడా తొందరగా కంప్లీట్ చేస్తాం. దాంతోపాటు పిఎం కుసుమ్ అని చెప్పి మనం ఎక్కడ సబ్స్టేషన్ ఉంటే, ఎక్కడ 11 kV feeder ఉంటే అక్కడ మనం సోలార్ ప్లాంట్ కట్టి కరెంటు ఉత్పత్తి చేసి దాని ద్వారా సబ్స్టేషన్కి ఇస్తాం అనమాట. కరెంట్ లాసెస్ తగ్గించడం కోసం ఈ కార్యక్రమాలన్నీ చేస్తాం. గత ప్రభుత్వం వీటన్నిటి కూడా విస్మరించి మొత్తం వ్యవస్థలన్నీ కూడా సర్వనాశనం చేయడం వల్లే ఇవాళ కరెంటు కష్టాలు వచ్చినాయి. అందుకే వాళ్ళు సరిగ్గా ప్రణాళిక లేకపోవడం వల్ల 9 సార్లు కరెంటు బిల్లు పెంచారు వాళ్ళు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సరం 3 నెలలు ఎక్కడ కూడా కరెంట్ ఛార్జీలు పెంచకుండా నాణ్యమైన విద్యుత్ ఇవ్వాలనే ఉద్దేశంతో సబ్స్టేషన్స్ పెంచడం కానీ, లేకపోతే సూర్యగారు లాంటి ప్రోగ్రామ్స్, సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ని మన రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు గారి నాయకత్వంలో కొంత డబ్బులు మనం కూడా సహాయం చేయటం కానీ, పిఎం కుసుమ్ లాంటి దాన్ని తీసుకుని రావటం కానీ, ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా ఈ ప్రభుత్వం చేస్తుంది.